పరిపాలనా రాజధానికి వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వైసీపీ విశాఖ నార్త్ అభ్యర్థి K.K. Raju అన్నారు. శివరామరెడ్డి స్వీట్స్ అధినేత శివారెడ్డితో పాటు పలువురు K.K. Raju సమక్షంలో వైసీపీలో చేరారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి కారణమైన కూటమి నాయకుల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న జగన్ దేశంలోనే ఏపీని ఆదర్శంగా నిలిపారన్నారు. విజన్ విశాఖ ద్వారా ఇప్పటికే 1,00,000 కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు కేకే.
ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఒక సంతృప్తికరమైన సమాధానం ఓటర్ల దగ్గర అందరి నుంచి కూడా వస్తుంది. ఎందుకంటే ఈరోజు గడిచిన 5 సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా, నిజాయితీగా, ఒక నిబద్ధతతో అర్హతనే ప్రమాణికంగా తీసుకుని పార్టీలకు అతీతంగా కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఈరోజు అందించాం. అందించడంలో కూడా పెద్ద ఎత్తున అందించడంలో కూడా సఫలీకృతమయ్యాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ప్రజల నోట్లలో నానే దీర్ఘకాలిక సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. 20 సంవత్సరాల నుంచి ప్రజలు చచ్చుకుండే అనేక సమస్యల్ని, దీర్ఘకాలిక సమస్యలు, ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాం. ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో అన్నీ కూడా అభివృద్ధి జరిగింది, మంచి జరిగింది. హాస్పిటల్స్ వచ్చినాయి, స్కూల్స్ బాగుపడినాయి, రోడ్లు బాగుపడినాయి, పార్క్స్ అన్నీ కూడా అభివృద్ధి చేశారు. కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు K.K. Raju మాకు అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడే ఏ సమస్య పైన వచ్చినా K.K. Raju స్పందిస్తాడు, మన సమస్య పరిష్కారానికి కృషి చేస్తాడు, అందుబాటులో ఉంటాడు మనకి అనేది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు.